సిలువ అనగా రాజ్యభారం మోయడానికి వచ్చాడు కదా, భారం అనగా ప్రేమ. నిన్ను ప్రేమించి మోసాడు, ఈ సిలువలో మరణించాడు కనుక ఇది గుర్తు. దీన్ని బట్టి ఏ దెయ్యం వెళ్ళదు, దీనికి దండం పెడితే అన్యులు కూడా మనల్ని తిడతారు. నువ్వు మా మా విగ్రహారాధన చేయొద్దు అంటున్నారు కదా, అస్తకృస్త్రాల్లో దేవుడు లేడు అన్నాడు కదా, ఇది ఎవరు చేశారు?
మనిషి ఉన్నాడు.
దీంట్లో ఉంటాడా? మీకు అర్థం, మీరు పెద్దవారు, మీ చిన్నవాడు, మీ చిన్నపిల్లలు అంటే చెప్తే ఎందుకు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. దీంట్లో ఏమీ లేదు. దీనివల్ల దేవుడు మనకు అవమానం, అన్యుల దగ్గర మనం వీక్ అవుతాం. దేవుడు ఎక్కడున్నాడు? గుడి గోడల్లో. మొదటి యోహాను పత్రిక నాలుగు నాలుగు గుడి గోడ ఉన్నాడు.
గుండు గోడలో ఉన్నా, గుండు గుడిలో
లోకంలో ఉన్నవాడు కన్నా నీలో ఉన్నవాడు గొప్పవాడు.
గొప్పవాడు
గుడి గోడల్లో లేడు, గుండె గుడిలో ఎక్కడున్నాడు?
లో ఉన్నాడు
ఈ దేవుణ్ణి మనం వదిలేసి మన పై రూపంలో ఎలాగారది సమాధి పైన సొమ్మలా మనం ఉండకూడదు. దీనివల్ల మీకు శ్రమలు వస్తాయి, భక్తి చేయలేరు. మరలా చెప్తున్నాను, భక్తి చేయలేరు, దేవుడితో ఉండలేరు. శ్రమలు, ఇబ్బందులు, అనారోగ్యాలు, సమస్యలు కూడా వచ్చేస్తాయి. దీనివల్ల మీ హార్ట్ఫుల్గా ఉండాలి. హార్ట్, నా హృదయం దేవుడికి ఇచ్చేసాను. మీ హృదయం భద్రంగా కాపాడుకుని సామెతలు నాలుగు ఇరవై మూడులో ఉంది. మీ హృదయం భద్రంగా ఎందుకు కాపాడుకోమన్నాడు కనుక ఇక్కడ ఉన్నాడు దేవుడు.
అంతే.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు అనండి, అనండి సార్, ఏ సు ఎక్కడ ఉన్నాడంటే మీలో ఉన్నాడు.
అవును,
ఇప్పుడు దేవుడు మిమ్మల్ని ముక్కుముత్తి ఏమవుతారు? దేవుడు మనలో ఉన్నంత వరకు బ్రతుకుంటాం. ఆ దేవుడిని మాత్రమే ఆరాధించాలి మనం.
అది అంతే.
కానీ దేవుని మహిమ వేరే వాళ్ళకి ఇచ్చామనుకోండి, అందుకని ఆకాశం అందే కానీ భూమి అందే కానీ భూమి కింద నేల అందే కానీ దేని పోలికనైన విగ్రహమును చేసుకోకూడదు, సగిలకూడదు, పూజించకూడదు, నమస్కరించకూడదు. నేను రోషముగా, రోషం అంటున్నాడు.
రోషం గల దేవుడు.
అమ్మో, ఆ రోషం వస్తే మనం ఏమైపోతాం? తల్లిదండ్రుల దోషములు కుమారుల మీదకు మూడు తా మూడు నాలుగు తరాలు రప్పిస్తాను అంటున్నాడు. నా మాట విన్నవారిని వెయ్యి తరాలు కరుణిస్తాను. దేవుడి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఆయన మహిమతో మీరు నింపబడాలి, మీ పిల్లలు మీ మాట వినాలి, మీ కుటుంబం దీవించబడాలంటే హృదయంతో ఆరాధించాలి. సరేనా? ఈ దీంట్లో ఏం లేదు. నేను ఆర్సీఎంకి వెళ్ళొద్దు అని నేను చెప్పను, మేరీమాతకి దండం పెట్టను చెప్ప, కానీ యేసు తప్ప ఏ దేవుడు లేడు.
లేదు.
హల్లెలూయా. మీరు కొంతమంది పాపం చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మాలు అమ్మాలు ఇచ్చి వెళ్ళిపోయారు.
హల్లెలూయా.
అమ్మాలు ఎక్కడున్నారు, నాన్నలు ఎక్కడున్నారో ఒక దినం నువ్వే తెలుసుకుంటావు. మనము సపోజ్ మీరు కూర్చున్నారు కదా కలెక్టర్ ప్లేస్లో, మీ కలెక్టర్ కలెక్టరే, కలెక్టర్ పక్కన గుమ్మస్తాకి వెళ్ళి కలెక్టర్ గారు పని చేయండి అంటే అవుతుందా?
అవదు
నువ్వు చూడరా, ఎర్రగా చూడరా, అంటే నేను కలెక్టర్, నా దగ్గర రాకుండా గుమ్మస్తా దగ్గర. అవును. ఇప్పుడు మేరీమాత పైన ఏడుస్తుంది. ఇప్పుడు చాలా దిక్కలు చూసారా వీడియోలో, సోషల్ మేరీమాత కళ్ళ నుంచి వాటర్ వచ్చేస్తుంది, ఏడుస్తుందంట. ఇదే నాకు దండం పెడుతున్నారు వీళ్ళు, మేరీమాతకు దండం పెడుతున్నారు. ఎందుకు సింపుల్ దెయ్యం పట్టినోడి దగ్గరికి మేరీమాత నామంలో వెళ్ళు అంటే ఎవరితో అంటారు?
మేరీ నా వీళ్ళు అడగరు, వీళ్ళు అడగరు.
అడగరు. మీరు ఇప్పుడు సపోజ్ మీరు కొవ్వొత్తి వెలిగిస్తారు, దానికోసం చెప్తాను. కొవ్వొత్తి ఎందుకు వెలిగించాలి? మీకు అర్థం కాదు.
వెలుగు వెలుగు.
వెలుగు ఆయన ఇచ్చేసాడు ఆల్రెడీ మీకు.
ఉంది.
వెలుగై వచ్చి మీకోసం కరిగిపోయాడు. మరలా నేను నువ్వు రాయ్యా, మళ్ళీ నాకు సులువు అయ్యయ్యా, మళ్ళీ నాకు వెలుగు అయ్యయ్యా, మళ్ళీ నేను కొవ్వొత్తి మళ్ళీ ఎందుకు వెలిగిద్దామా, మళ్ళీ మన పాపంలో పడిపోదామా, మళ్ళీ దేవుని సులువు మరణం పొంది పొందిపోదామా చెప్పండి. ఆయన వెలుగు ఇచ్చేసి ఆయన మన కోసం మరణించాడు. ఆ వెలుగులో నేను పదిగా యోహాను సువార్త పన్నెండు అధ్యాయంలో నలభై ఆరులో ఉంది, యెహోవా యందు అదే ఎవరైతే నా యందు విశ్వాసం ఉంచుతారో వారు చీకట్లో ఉండకున్నట్లు ఈ లోకానికి వెలుగునే వచ్చాడు.
వెలుగులో
చీకటి నుంచి తప్పించాడు, మన కోసం కరిగిపోయాడు ఆయన వెలిగిచ్చి.
నీ దీపం వెలిగించేవాడు ఆయన. ఆయన మరలా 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 మనం పిలిచి సిలువ వేయకూడదు. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
మీ పేరు ఏం పేరు? జాన్. జాన్ జానే జాన్ సుబ్బారావు అని పిలకూడదు. దేవుడు దేవుడే, దేవుడి స్థానం ఎవరికే ఇవ్వకూడదు.
లేదు.
నేను మీ కొడుకునే, మా నాన్నగారు నేను చె- మీ- నేను మీకు చెప్పాలి. పక్కింటోడికి వెళ్ళి డాడీ అని బిర్యానీ ఇచ్చానంటే ఊరుకుంటారా?
ఊరుకో.
అది మీకు అర్థమై ఉంటుంది. దయచేసి రాత్రికి ప్రార్థన చేయండి, రాత్రి సాక్ష్యం రండి, ఖచ్చితంగా బయటకు వస్తారు మీరు. ఏమీ లేదు దాంట్లో, మీకు అనవసరం శ్రమలు పడాలి. అందుకే వచ్చే రాగా నమ్మితే నమ్మరండి. ఎవరింట్లోకి వెళ్ళా మే మేరీ మాత ఫోటో చూస్తే నేను చెప్పేస్తాను, మీకు సమస్యలు, గొడవలు, ఇబ్బందులు, అనారోగ్యాలు, సమస్యలు ఉన్నాయమ్మా అంటే దేవుడి స్థానం ఎవరికి ఇస్తున్నారు మీరు? ఆలోచించండి. దయచేసి మీకు చెప్పానంత గొప్పవాడిని కాదు, కానీ ఈ మిమ్మల్ని రక్షించడానికి ఈ గ్రామాన్ని తీసుకొచ్చాడు ఇలా. దేవుడి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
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 ఏ ఒక్క ఆత్మ నశించుకోవడానికి దేవుడు ఇష్టపడ్డు.
లేదు.
అందరూ ఉన్న దేవుడు అందరిని రక్ష. అందుకే ఓల్డ్ డినామినేషన్లో తప్పులు చేస్తున్నారు. అందరిని ఒక స్థాయికి తీసుకు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలోనే బాప్టిజం ఇవ్వాలి.
కుమారు పరిశుద్ధ.
ఒకడంటాడు యేసు నామంలో ఇవ్వాలంటాడు. క్రీస్తు సంఘవాడు అంటాడు క్రీస్తే దేవుడు, తండ్రి లేడంటాడు. అలా ఉన్నాయంటే యెహోవాడు అంటే యెహోవా దేవుడు, నేనే యెహోవా దేవుడు అంట. యెహోవా సాక్షులు బయలుదేరి వస్తున్నారు. మనము దేవుడు, అందుకే దేవుడు స్వయంగా నోటితో చెప్పాడు కదా మత్తయి సువార్తలో ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది ఇరవైలో తండ్రి కుమార పరిశుద్ధ ఆత్మ నామంలో బాప్టిజం ఇవ్వండి అన్నాడు. దేవుడు స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఆయన గొప్ప దేవుడు. ఆయన నామంలోనే తండ్రి ఆయనే, కుమారుడు ఆయనే, పరిశుద్ధాత్ముడు ఆయనే వస్తున్నాడు ఆదరణకర్తని పట్టుకెళ్ళడానికి.
ఆత్మ ఆయన.
దేవుడు స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఆ పరిశుద్ధాత్ముడు తోడున్నాడు. ఆ పరిశుద్ధాత్ముడు మాట నువ్వు వింటే ఆదరణకర్తను ఎత్తబడతావు రాష్ట్ర రాకడలో. దేవుడు స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
స్తోత్రం అండి. తెలుసుకోండి, కళ్ళు మూసుకోండి. పరిశుద్ధ మరి బ్రదర్ గారు జాన్, జాన్ అండి, జాన్ గారి కోసం ప్రార్థిస్తున్నాను. ప్రభా ఆర్షియంలో ఉన్నారు, తెలుసో తెలియకో మరి పొరపాట్లు చేస్తుండే మన్నించండి. ప్రభా వారితో మాట్లాడండి, మేము కాదు మాట్లాడేది, మీరు మాట్లాడండి జాన్తో. ప్రభా జాన్ అని నీ పేరే పెట్టుకున్నాడు ప్రభా, దేవా ప్రథమైన శిష్యుడు పేరు పెట్టుకున్నాడు ప్రభా. నాయనా నీ బిడ్డగా బ్రతుకుతున్నాడు ప్రభా. ఇదిగో యేసు దేవుడు అంటున్నాడు ప్రభా, బిడ్డతో మాట్లాడండి. నేను ఎక్కడికి వెళ్ళాలి? నా సొంత ఇంట్లోనే నేను ఉండాలి, కానీ అద్దింట్లో నేను ఉండడానికి వీల్లేదు. అద్దింట్లో ఉన్న ఎన్నాళ్ళు ఉంటాను ప్రభా, ఎప్పుడుకైనా బయటకు తోసేస్తాను. సొంతిల్లు సొంతిల్లే ప్రభా, నువ్వున్నా ఎక్కడైతే నువ్వు ఉన్నావో అక్కడే నేను ఉంటానన్నావు ప్రభా. ఇదిగో ఎవరైతే నన్ను ఆరాధిస్తున్నారో వారు నాతో పాటు పరలోక రాజ్యంలో ఉంటారన్నావు ప్రభు. ఆయన బిడ్డను దీవించండి, మాట్లాడండి, నీ మార్గంలో నడిపించండి. నీవే మార్గం, నీవే సత్యం, నీవే జీవం. నీ మార్గంలో నడిపించి జాన్ని వారి కుటుంబాన్ని కూడా రక్షించి కాపాడండి. అన్ని విషయాల్లో సాయం చేస్తున్నాములు వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అన్న ఒక్క మాట ఏమనుకోకపోతే అన్న కోసం ఒకే ఒక నిమిషం ఏమనుకోకపోతే అయ్యో మీకోసం యోహాను యోహాను పదిహేడు అధ్యాయంలో చూడండి, ఇరవై ఒక్కసారి మీదే మీకోసమే దేవుడు ఏం మాట్లాడుతుంటే చూడండి. నన్ను వీడియో దేవుడి స్తోత్రం, హల్లెలూయా. కానీ కొంచెం పదిహేడు చూసారా? ఇక్కడ చూడండి, ఇక్కడ ఇరవై వచనం చదవండి, ఇరవై ఇరవై ఒకటి.
మరియు నీవు నన్ను పంపితివని లోకమునకు వచ్చినట్లు తండ్రి నాయందు, నీవును నీయందు, నేనును ఉండులాగున వారును మనయందు ఏకమై ఉండవలెనని వారి కొరకు మాత్రమే నేను ప్రార్థించుటలేదు.
ప్రా లేదు, ఎవరి కోసం? అందరి కోసం కాదు. చూడండి, నా కింద ఉంది.
వారి వాక్యము వలన నాయందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలనని వారి కొరకు ప్రార్థించుచున్నాను.
దేవుడు స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
యేసు ప్రభు మార్గంలో ఎవరైతే ఉంటారో, మలాకీలో ఉంది మూడో అధ్యాయంలో గ్రంథం ఉంది, పరిశుద్ధ రెండు గ్రంథాలు ఉన్నాయి, నరకంలోకి పరలోకంకి. నరకం అనే దాంట్లో రెండో మరణంకి ఒక గ్రంథం ఉంది, ప్రకటన గ్రంథంలో. రెండో మంచి గ్రంథం ఎక్కడ ఉందంటే ఆయన చేతుల్లో ఉంది, మలాకీలో. నా స్వకీయ సంపద్యము, వీరు నాతో పాటు ఉంటారు. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
దేవుడితో మనం ఉండాలి, మనుషులతో కాదు. మరియమ్మ కోసం కూడా సింపుల్ చెప్పేస్తున్నా. మరియమ్మని ఎందుకు ఎన్నుకున్నాడంటే ఆమెని ధన్యురాలు, దయాప్రాప్తురాలు ఎందుకు చేశాడంటే, చూడండి, చేశాడంటే భూమి మీద మానవుడు శపించబడ్డాడు, స్త్రీ శపించబడింది, భూమి దోషంతో నింపబడింది.
హై సై కొట్టేద్దాం మరి.
ఇవన్నీ శాపాలు దోషాలు పోవాలంటే పరిశుద్ధమైన ఒక స్త్రీ కావాలని, పరిశుద్ధంగా పాపము లేని స్త్రీగా ఉంది కనుక ఆమె కడుపున పరిశుద్ధాత్ముడిగా జన్మించాడు.
నిర్మించాడు అంతే.
ఆమె ఒక మనిషే, కానీ ఆమె నుంచి పైకి వచ్చినప్పటికీ అదిగో ఉదయం అంటాడు కదా దేవుడు, ఏంటి యేసు నన్ను విడిచి వెళ్ళిపోయావంటే, నా తండ్రి పని చేయాలని నీకు తెలీదా అంటాడు. ఎందుకన్నాడు? మేరీ మాతకు తెలీదా? ఆమె ఒక మనిషి, ఆమె ద్వారా స్త్రీ మీద శాపం తీశాడు. ఆమె చెప్పండి, ఆమె ద్వారా స్త్రీ మీద శాపం తీశాడు, మానవుడి మీద శాపం తీశాడు, భూమి మీద ఉన్న శాపము తొలగించాడు.
ఆమె.
ఆమె ఒక దయాప్రాప్తురాలు, ధన్యురాలు, జ్ఞానము గల స్త్రీ, మంచి ఆమె, పాపము చేయలేని ఆమె. ఆమె మనిషి, ఆమెకు దండం పెట్టకూడదు. మా నాన్నగారి ఫోటో మా ఇంట్లో పెట్టలేదు నేను.
నేను అన్నం పెట్టలేదు.
అంటే నేను అనేదంటే, నేను అంటే నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మీరు ఇప్పుడు సొంత ఇంట్లో ఉండాలి. ఇంకా అంత ఇంకా అంతకని చెప్పేది ఏంటి? మీ సొంత ఇల్లు సొంత ఇల్లే, అద్దిల్లు అద్దిల్లే. అద్దింట్లో చెప్పడానికి బయట తోసేస్తారు నాన్న. దేవుడి స్తోత్రం. అదే అద్దింట్లో చెప్పడానికి బయట తోసేస్తారు.